గురించి వాక్యాన్ని బోధిస్తూ వచ్చాము. గుణవతి అయిన భార్యకు ఉండాల్సినటువంటి లక్షణం, మొదటి లక్షణాన్ని నేను మీకు వివరించాను. గుణవతి అయిన భార్యకు ఉండాల్సినటువంటి మొదటి లక్షణం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి స్త్రీకి ఆ గుణవతి అయిన భార్య ఉండాల్సినటువంటి మొదటి లక్షణం దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఈ భయము భక్తి కలిగి ఉండటం వలన చాలా లాభాలే ఉంటాయి. అయితే నేను గుణవతి అయిన భార్యకి ఉండాల్సినటువంటి లక్షణాలు పది అని చెప్పాను. అందులో మొట్టమొదటి లక్షణం ఏంటది అమ్మా? దేవుడంటే భయము భక్తి కలిగి ఉండాలి. రైట్. ఈరోజు మనం రెండవ లక్షణం గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము. గుణవతి అయిన భార్యకు ఉండాల్సినటువంటి రెండవ లక్షణం పరిశుద్ధ గ్రంథంలో మనకి సెలవిస్తున్నటువంటి మాట మీరు ఎప్పుడైనా విన్నారో తెలియదు, నాకు తెలియదు, కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. దేనికి? సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం నుంచి ఒకసారి మనం చదువుదాం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును తెరచును
జ్ఞానము కలిగి తన నోరు ఏం చేస్తుందమ్మా? తను ఏం చేస్తుంది?
జ్ఞానము
జ్ఞానము కలిగి జీవిస్తుంది. బైబిల్ గ్రంథంలో నేను మొదట చెప్పినటువంటి మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. ఈ స్త్రీ, ఈ గుణవతి అయిన భార్య దేవుడంటే భయము భక్తి కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుడంటే ఎంతో భక్తిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు, దేవుడంటే భయము కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు తనకి దేవుడి దగ్గర నుంచి వచ్చేటువంటి మొట్టమొదటి ఆశీర్వాదము జ్ఞానం. ఈ జ్ఞానం అనేది మానవునికి చాలా విలువైనది. సాధారణంగా జ్ఞానవంతులు తొందరపడి నోరు జారరు, తొందరపడి ఎక్కడా కూడా మాట వదిలిపెట్టరు. చాలా జ్ఞానయుక్తంగా ఆలోచిస్తారు. ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలి, ఏ సందర్భంలో ఎలా చేస్తే ఈ సమయం ఈ పరిస్థితి నుంచి నేను బయటపడగలను అనేటువంటి ఆలోచనతో ఉంటారు ఈ జ్ఞానం కలిగినటువంటి స్త్రీలు. దేవుడంటే నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నావు కాబట్టి దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకున్నటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం జ్ఞానము. ఇప్పుడు ఈమె జ్ఞానం కలిగి ఉంది కాబట్టి ఏం చేస్తుందో చూద్దాం. చూడండి ఒకసారి ఇరవై ఆరో వచనం.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును తెరచును
జ్ఞానము కలిగి తన నోరు, మొట్టమొదటిగా స్త్రీలు చేయాల్సినటువంటి పని, స్త్రీలు చేయాల్సినటువంటి పని, ఒక ఇంటికి కొత్తగా కోడలుగా వచ్చినప్పుడు తన పనోడుతనం, తన మాట తీరు, తన పద్ధతిని చాలా పర్టిక్యులర్గా గమనిస్తూ ఉంటారు.
ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, బంధువులు కానీ, ఆ ఇంట్లో ఉన్నటువంటి వారు కానీ, మొట్టమొదట ఈ అమ్మాయి కొత్తగా మా ఇంటికి వచ్చింది కదా, అసలు తన పద్ధతి ఎలా ఉంది, తను మాట్లాడే విధానం ఎలా ఉంది, తన ఎదుటివారితో ఎలా మాట్లాడుతుంది, ఎలా గౌరవిస్తుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అవునా కదా? ఇప్పుడు ఈమె చేయాల్సినటువంటి మొదటి పని జ్ఞానము కలిగి తన నోరు తెరవాలి. ఈ స్త్రీకి ఉండాల్సినటువంటి లక్షణం జ్ఞానము కలిగి జీవించడం. ఎవరితో ఎలా మాట్లాడాలో మొట్టమొదటి తను నేర్చుకుని ఉండాలి. అది బయట నీకెక్కడ దొరకదు, కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నావు కాబట్టి దేవుడు నీకు ఇస్తాడు. ఎలా మాట్లాడాలి, ఎలా వచించాలి, తన నోట నుండి ఎటువంటి మాటలు ఉంటాయంటే, దేవుడంటే భయభక్తులు కలిగినటువంటి స్త్రీకి దేవుడు జ్ఞానం ఇస్తాడన్నాను. తను చేసేటువంటి పనులు ఎలా ఉంటాయో చూద్దాం. చూడండి ఒకసారి పదిహేను వచనం చూడండి అమ్మా. పదిహేనో వచనం, ఆమె చీకటితో లేస్తుంది, తన ఇంటి వారికి.
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
దేవుని స్తోత్రం. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ చేయాల్సినటువంటి పనులు ఎలా ఉంటాయో చూస్తున్నాను చూడండి. జ్ఞానము కలిగినటువంటి స్త్రీ తన నోరు చాలా జాగ్రత్తగా మాట్లాడద్ది, చాలా జాగ్రత్తగా మాట్లాడద్ది. ఇంకొక పని తను ఏం చేస్తుందో తెలుసా? చీకటితోనే లేస్తుంది. నీవు సూర్యుడు ఉదయించినా కూడా నువ్వు లెగలేదంటే నీకేముండట్లేదు అని అర్థం? ఏముండట్లేదు అని అర్థం? మందమత్తుతో ఉంటారు, బద్ధకంగా ఉంటారు, వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు ఏమీ చేయలేరు. ఎప్పుడు చూసినా సోమరిపోతుల వల్లే ఉంటారు. సరైనటువంటి ఆలోచన ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు కూడా నిద్ర, తిండి ఈ రెండు తప్ప వేరే పనులే ఉండవు వాళ్ళకి. ఎక్కడున్నావు కొంగల అంటే ఏసినకాడే ఉన్నానంటది అనమాట. ఏంటది? ఈ నిద్రపోతుతనం. అందుకే సోమరితనం చింపురుగుడ్డలో ధరిస్తుందట. శుద్ధి శుభ్రం ఏముండదు వాళ్ళకి. ఎప్పుడైనా ఇంటికి వెళ్ళి చూడండి, ఇల్లు ఎంత భయంకరంగా ఉంటుందో. జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? తెల్లవారకుండానే లేచి ముందు ఇంట్లో అందరికీ కూడా భోజనాన్ని సిద్ధపరుస్తుంది. పదకొండవ వచనం చూడండి ఒకసారి. ఈ స్త్రీ ఇంకో పని చేస్తుంది.
ఆమె ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచి,
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచుతాడు. చాలామంది ఇళ్లలో డబ్బులు ఇవ్వాలంటే భయం, ఏం చేస్తుందో, ఏ ఏం కొనేసుకుంటుందో. పాపం పగలస్తమానం కష్టపడతాడు, ఇంటికి తీసుకొచ్చి జీతం ఇస్తే ఆ జీతం మళ్ళీ తెల్లారబాటుకు ఉండదు. కానీ జ్ఞానం కలిగిన స్త్రీకి తన భర్త నమ్మకంగా ఇస్తాడంట తన జీతాన్ని. అమ్మ, నువ్వైతేనే సరిగా దీన్ని వాడగలవు, నువ్వైతేనే సరిగా దీన్ని ఖర్చు పెట్టగలవు, ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ అవసరానికి ఎలా ఖర్చు పెట్టాలో నీకు తెలుసు అని తన భర్త తనను నమ్ముతాడు. మీలో ఎంతమంది నమ్ముతున్నారు చూడండి ఒకసారి. భర్తలకి ఎంతమందికి నమ్మకం ఉందో మీ మీద చెప్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆ నమ్మకాన్ని సంపాదించుకుంటున్నారా? జ్ఞానం కలిగినటువంటి స్త్రీ చేస్తున్నటువంటి పనులు ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. తను మాట్లాడే విధానం చాలా జాగ్రత్తగా మాట్లాడద్ది. ఎవరి మీద తొందరపడి నోరు పారేసుకోదు. అక్కడ గొడవ రేగుతుంది అని అనుకుంటే ఆ సమయంలో తనకు తానుగా తగ్గించుకుని అక్కడ గొడవ పెద్దది చేయకుండా దాన్ని చల్లార్చడానికి ప్రయత్నిస్తుంది. ఆ గొడవ పెద్దది అవనివ్వదు. సరే తర్వాత మాట్లాడదాం, వదిలేయండి, ఇంక దీన్ని ఇక్కడితో విడిచిపెట్టేయండి అని చెప్పి ఆ గొడవని ఎక్కడికక్కడ సర్దుమణిగి చేసేస్తుంది. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తెల్లవారుజామున లేస్తుంది, ముందు ఇంట్లో కావాల్సిన ఫుడ్ అనేది ఏర్పాటు చేస్తుంది. లేదంటే ఇంట్లో భర్తల విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ప్లేట్లు ఇసిరే వాళ్ళు ప్లేట్లు ఇసిరేస్తూ ఉంటారు, అవునా లేదా? పొద్దుటే లెక్కనే వారి కడుపులో ఏదైనా పడకపోతే ఎలా ఉంటుందమ్మా? అగ్గిల మీద గుగ్గులం అయిపోతూ ఉంటారు చాలామంది. ఇప్పటి వరకు ఎంత టైం అయిపోయింది, వంట లేదు ఏమీ లేదు, ఇప్పుడు నేను బయటికి ఏం తిని వెళ్ళాలి, ఇన్ని సంవత్సరాలు అయింది, ఇప్పుడు వరకు కూడా కనీసం ఏ రోజు కూడా పట్టుమని సరిగా భోజనం పెట్టింది లేదు అని చెప్పి ఎప్పుడైనా సరే ఎవరికైనా కోపం ఎప్పుడు వస్తుంది? ఆకలేసినప్పుడే, అవునా? సరే ఇంకో ఇంకో మాట కూడా చూద్దాం. ఇరవై ఎనిమిదో వచనం చూడండి ఒకసారి. ఏం చేస్తుందో అమ్మా?
ఆమె కుమారులు లేచి ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు.
అమ్ ఆమె కుమారులు లేచి ఆమెను ఏమంటారంట?
ధన్యురాలు.
ఎవరిని అనేది? ఎవరిని అంటారు? తల్లిని కదమ్మా జ్ఞానం కలిగిన ఆవిడని అంటారు. నీ పిల్లలు నిన్ను పొగుడుతున్నారా? అమ్మో మాయమ్మ ఏ రోజు ఇక మేము లేచి వంట చేయాలి, మేము లేచి అంట్లు కడగాలి, మేము లేచి చీపురెట్టుకుంటేనే కానీ మా అమ్మ ఇంకా లెగడం లెగడం ఆలస్యం, పక్క వాడిని పక్కింటి ఆవిడ పిలుచుకుంటుంది, చక్కగా అరుగు మీద కూర్చుంటుంది. ఏమి చేసావా మా మీద పడి. కానీ జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తను చేసేటువంటి పనులు తనాన్ని బట్టి తన పిల్లలు లేచి అంటారంట, ఏమంటారు? నా తల్లి ధన్యురాలు, మమ్మల్ని ఎప్పుడు కూడా పస్తులు ఉంచలేదమ్మా. ఏమంటది? నా తల్లి ధన్యురాలు, మమ్మల్ని ఎప్పుడు కూడా పస్తులు ఉంచలేదు. పొద్దుటే లేచిపోద్ది, నాన్న అన్నీ రెడీ అయిపోయినాయి, వెళ్ళి మొక్కలు కడుక్కుని రండి, ముందు ఏమైనా తినేద్దరు కానీ తర్వాత ఇంట్లో పనులు ఏమైనా ఉంటే చేసుకుందాం. ఇరవై తొమ్మిదో వచనం చూడండి.
చాలా మంది కుమార్తెలు పతివ్రతా ధర్మము అనుసరించి పతివ్రతా ధర్మము అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవు అని
చాలామంది కుమార్తెలు ఏం చేస్తారంట? పతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు అమ్మా ఏం ఏం దేని దేనివి? మించిన దానివి. చాలామంది స్త్రీలు ఉన్నారు పతివ్రత ధర్మమును అనుసరించిన వారు. అంటే పరాయి పురుషుడిని చూడరు, వారు మాట్లాడే విధానం, వారు చేసే పద్ధతి, వారు నడిచే నడవడిక, అమ్మా, నేను ఈ మాటలు మీతో చెప్పొచ్చో లేదో తెలియదు, కానీ చాలామందిని మనం గుమ్మం కాడ కూర్చుని వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళని ఎటకారం చేయడం మనకు అలవాటు. ఆ పిల్లలు చేసే పద్ధతిని చూసి, అబ్బా ఏం చేస్తున్నావమ్మా, అబ్బా ఏం నడుతున్నావో తల్లి, ఆ అవతారం ఏంటో, నువ్వేంటో, నీ బట్టలు ఏంటో, నీ విధానం ఏంటో అంటారమ్మా. అవునా? కొంతమందిని చూస్తాం, ఎంత పద్ధతిగా ఉందో, ఎంత లక్షణంగా ఉందో, ఎంత చక్కగా మాట్లాడుతుందో, ఎంత వినయంగా పలకరిస్తూ ఉందో. ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. కానీ వారందరికంటే నువ్వు మించిన దానివిగా ఉంటావు. ఎవరో జ్ఞానం కలిగినటువంటి స్త్రీలు. అర్థమైందమ్మా? జ్ఞానం కలిగినటువంటి స్త్రీలు. ఈ జ్ఞానము కలిగినటువంటి స్త్రీలకి ఉండాల్సినటువంటి లక్షణాలు, పిల్లలు నిన్ను పొగుడుతారు, భర్త నీ మీద నమ్మకం ఉంచుతాడు, తెల్లవారకుండానే లేచి నీ ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ నువ్వు సమకూర్చేసుకుంటావు. ఊళ్ళో నీకు చాలామంది పతివ్రతలు అంటే అన్ని పద్ధతులు కలిగినటువంటి వారు చాలామంది కనిపిస్తారు. కానీ వారందరికంటే మించిన దానిగా నువ్వు కొనియాడబడతావు. ఇవన్నీ నీకు దక్కాలి అంటే నీ లోపల జ్ఞానం అనేది ఉండాలి. ఆ జ్ఞానం నీకు దొరకాలి అంటే ముందు నువ్వు మొదటి లక్షణం కలిగి ఉండాలి. ఏంటి ఆ లక్షణం అంటే, యెహోవా యందు నీవు భయభక్తులు కలిగి ఉండుట వలన నీకేం కలుగుద్ది? నీకేం కలుగుద్ది? జ్ఞానము కలుగుద్ది. జ్ఞానమును దేవుని వశమై ఉన్నవి, అవి నీకు దక్కాలి అని అంటే మొదట నువ్వు దేవుడంటే భయము భక్తి కలిగి ఉండాలి. తల్లిదండ్రులకు ఎవరైతే ఎక్కువగా మాట వింటారో, ఎవరైతే తల్లిదండ్రుల మాటను లోబడతారో వారికి తల్లిదండ్రులు ఏం కావాలంటే అది కొనిస్తూ ఉంటారు. అలాగే నువ్వు దేవుడికి లోబడి దేవుడంటే భయము భక్తి కలిగి నువ్వు జీవించినప్పుడు దేవుడు నీకు ఏది కావాలో అది ఇస్తాడు. నిన్ను జ్ఞానవంతురాలుగా చేస్తాడు, మూర్ఖురాలుగా ఉండనివ్వడు, ఎక్కడ పడితే అక్కడ నిన్ను తోలనాడే పరిస్థితికి రానివ్వడు. సాధారణంగా భర్తలు అంటారు, ఏమని అంటారు తెలుసా? నువ్వు మాట్లాడకే బాబు, నీకు అసలు ఏం మాట్లాడడం చేత కాదు, నువ్వు మధ్యలో తలదూర్చావంటే చాలు మొత్తం నాశనం అయిపోయినట్టే అంటారనరా. చాలామంది నోట నేను ఈ మాట విన్నాను. భర్తలు భార్యల విషయంలో అంటూ ఉంటారు, ఏమని తెలుసా? బాబోయ్ నువ్వు మధ్యలో కల్పించుకోకు, నువ్వు కల్పించుకున్నావంటే సర్వనాశనం అయిపోద్ది, కుటుంబం అంతా చెల్లా చెదిరైపోద్ది. అంటే నీకేమి రావట్లేదంటే మాట్లాడడం చేత కాదు, తలతోకలు లేకుండా మాట్లాడతావు, అక్కడ లేనిపోని గొడవలన్నీ పెట్టేస్తూ ఉంటావు. నువ్వు అనుకుంటావు నేను సరిగానే మాట్లాడుతున్నానని, కానీ నీ మాట ద్వారా ఎదటివాడు నెమ్మదిగా ఉన్నవాడు కూడా లేచి ఎగిరి ఎగిరి పడతా ఉంటాడు. కారణం ఏంటంటే నువ్వు వాడిని గుచ్చేలాగా మాట్లాడేసావు, వాడికి గుచ్చుకునేలా మాట్లాడేసావు. నువ్వు అనుకున్నావు నేను నేను మామూలుగానే మాట్లాడాను కదా అని నువ్వు అనుకుంటావు. అర్థమైందా? కానీ జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? ఏ సమయంలో ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో తనకి ముందుగా దేవుడు బోధించేస్తూ ఉంటాడు. కాబట్టి తన నోట నుండి ఎప్పుడూ కూడా ధర్మశాస్త్రం వెలువడుతూ ఉండాలి. ఇరవై ఆరు వచ్చిన ఇప్పుడు చదవండి, నేను మీకు క్లియర్ క్లియర్గా అర్థం చెప్తాను.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, నూతన కృపగల ఉపదేశం ఆమె బోధించును.
జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, అమ్మా, కృపగల ఉపదేశము ఆమె ఏం చేస్తుంది? బోధిస్తుంది. కృప అనగానే నెమ్మదత్వం అమ్మా, అంతేనమ్మా. ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నామంటే కృపాయుగంలో ఉన్నామంటాం. అంటే కృపాయుగంలో అంటే దేవుడు కోపం మానేసి మన మీద కృప చూపుతూ ఉన్నాడు, నెమ్మది పరుస్తూ ఉన్నాడు మనలను. ఆయన మనలను నెమ్మదితో జీవింపచేస్తూ ఉన్నాడు. ఆయన మన మీద కోపడట్లేదని అర్థం. రైట్ అమ్మా, నేను మూడే మూడు మాటలు దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. జ్ఞానం కలిగినటువంటి స్త్రీకి మొట్టమొదటి గర్వం ఉండదు. ఏముండదు? జ్ఞానం కలిగినటువంటి స్త్రీకి మొదట గర్వం అనేది ఉండదు, అహంకారం ఉండదు, అసూయ ఉండదు. ఎందుకంటే ఈరోజు నేను గర్వపడటం వలన రేపొద్దున ఈ విధానం నా నా నుంచి దూరం అయితే రేపు ప్రొద్దుట వీరందరూ కూడా నన్ను చూసి హేళన చేస్తారేమో, అందుకే తనకు ఉన్నదాంతోనే తృప్తి పడతా ఉంటారు. వారు ఎంత ఎత్తుకెదిగినా కూడా అందరిలో సమానంగా మాట్లాడుతూ ఉంటారు. ఆమె పద్ధతిని చూసి నేర్చుకుంటారు. ఆమె ఎంత జ్ఞానం కలిగి తన కుటుంబాన్ని పెంచుకుంటూ వెళ్తుందో. ఆమె అంత ఎత్తుకెదిగినా కూడా తను మాత్రం అందరితో కలివిడిగానే ఉంటుంది. ఎంత మాత్రం తనలో గర్వం అనేది కనిపించదు. ఇంకొకటి ఏంటంటే తను ఎప్పుడు కూడా మాట్లాడే విధానం కృప కలిగి మాట్లాడద్దంట. ఎలాంటి మాటలు? కృప కలిగి మాట్లాడద్ది. అంటే తను మాట్లాడే ప్రతి మాట చాలా పద్ధతిగా మాట్లాడింది, నెమ్మదిగా మాట్లాడింది, ఎదుటి వారికి నొప్పి లేకుండా మాట్లాడింది. దేవుని స్తోత్రం. తను మాట్లాడే విధానం చాలా బాగుంటుంది. తన తన దగ్గర కాసేపైనా కూర్చుంటే తను మాట్లాడే విధానానికి చాలామంది ముగ్ధులైపోతూ ఉంటారు. నీతో మాట్లాడుతుంటే ప్రశాంతంగా ఉంటుంది, నీతో కాసేపు గడుపుతుంటే నా మనసు ఎందుకు నెమ్మది పడుతుంది, తేలిక పడుతుంది. అంటే తన మాటలు ఎలా ఉన్నాయి? నొప్పించే మాటలు కాదు తను మాట్లాడేది, కృప కలిగినటువంటి మాటలు. తర్వాత ఏమంటాడో తెలుసా? తన పెదవుల నుండి ఎప్పుడు కూడా ధర్మశాస్త్రం ఉంటుందట. తన పెదవుల నుండి ఏముంటుంది? ధర్మశాస్త్రము. ఇరవై ఆరో వచనాన్ని మళ్ళీ చదవండి.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును, ఆమె తన ఇంటి వారి నడతలను ఎప్పటికప్పుడే తన పిల్లలు ఏ సమయంలో ఏం తింటున్నారు, వాళ్ళకి ఏమి ఇష్టం.
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును.
అమ్మా నేను మాట అడుగుతాను, చెప్తారా? మీ పిల్లలకి బాగా ఏదంటే ఇష్టం? ఏం ఫుడ్ అంటే ఇష్టం? అంటే ఏం తింటారు వాళ్ళు ఎక్కువ దేన్ని ఇష్టపడతారు తెలుసా మీకు? ఎప్పుడైనా సరే వాళ్ళ నడవడికని మీరు ఎప్పుడైనా గమనించారా? వాళ్ళకి ఎలాంటి బట్టలు అంటే ఇష్టమో, వారు ఎలాంటి ఫుడ్ అంటే ఇష్టపడతారో, వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కువ ఎవరితో స్నేహం చేస్తున్నారో, నీ భర్త పొద్దున్నే లేచిన కాడ నుంచి ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఏ ఏ ప్రాంతాల్లో ఉండొస్తున్నాడో, జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? తన కుటుంబాన్ని ఎప్పటికప్పుడే పసిగడతా ఉంటుంది అనమాట. నా పిల్లాడు పొద్దున వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, ఎంత సమయం అయింది, ఇప్పటి వరకు ఎక్కడుండొచ్చాడు, నా పిల్ల బయటికి వెళ్ళింది, నా కుమార్తె బయటికి వెళ్ళింది, ఆ కుమార్తె ఏ ప్రాంతంలో ఉంది, ఎంత దూరం వెళ్ళింది, ఎవరితో మాట్లాడొచ్చింది, తనకు ఎవరితో ఎక్కువ సాంగత్యం ఉంది, తను మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, నా భర్త బయటకు వెళ్ళాడు, పని అనుకుంటూ వెళ్ళాడు, పొద్దుట వెళ్తాడు, సాయంత్రానికి వస్తాడు, ఆ సాయంత్రం వరకు ఎవరెవరిని కలుస్తాడు, ఎవరెవరితో మాట్లాడతాడు, తన పద్ధతి ఏంటి, తన దినచర్య ఏంటి. ఎప్పుడన్నా గమనిస్తున్నారా నీ కుటుంబాన్ని? ఎప్పుడన్నా పసిగడుతూ ఉన్నావా నీ పిల్లలను? మళ్ళీ చదువు, నీకు కావాలంటే చూపిస్తాను. తను ఏం చేస్తుంది? కృపగల ఉపదేశము తన నోటనున్నది. తర్వాత ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెడుద్ది.
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టు.
మరి కనిపెడుతున్నారా అంటే మీకు ఏమి లేదని అర్థం? ఏమి లేదని అర్థం అమ్మా? జ్ఞానం లేదంటే మీరు దేవుడు అంటే భయము భక్తి కలిగి లేరని అర్థం. మొదటి లక్షణం ఉన్న వాళ్ళకి రెండో లక్షణం వస్తుంది. ఈ రెండో లక్షణం నీకు లేదు అంటే నువ్వు మొదటి లక్షణాన్ని కోల్పోయావని అర్థం. ఆ మొదటి లక్షణం కోల్పోయావంటే ఇక నీకు ప్రార్థన అనవసరం. దేవుడంటే భయభక్తులు కలిగి ఉన్నవారికే కదా ఈ లక్షణాలన్నీ వచ్చేది. మరలా చెప్తారా ఒకసారి నాకు? దేవుడంటే భయభక్తులు కలిగిన వారికి ఏమొస్తుందంట? జ్ఞానం వస్తుందంట. జ్ఞానం వచ్చిన వారు ఎలా ప్రవర్తిస్తారంట? అందరితో కొనియాడబడతారు, ఇల్లు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, తన భర్త తన మీద నమ్మకం ఉండేలాగా ప్రవర్తిస్తారు, తన ఎదుటి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కృపగల మాటలే మాట్లాడద్దు, కానీ ఎవరితో తగాదాలు తగువులు పెట్టుకోదు, ఈర్ష్యతో బ్రతకదు, తన లోపల గర్వం అనేది ఉండదు. తన నోట నుండి ఎప్పుడు కూడా ఉపదేశం అంటే కృపగల ఉపదేశం అంటే ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా తన నోట నుండి వస్తూ ఉంటుంది. అంటే నువ్వు ఇరవై నాలుగు గంటలు ఏం ఏం ధ్యానిస్తూ ఉండాలి? దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉండాలి. నువ్వు నోరు తెరిస్తే నీ నోట బూతులైనను సరస్వతులైనను రాకూడదు. ఎప్పుడు కూడా నీ నోట నుండి దేవుని మాటలు మాత్రమే వెలువడుతూ ఉండాలి. తర్వాత తన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల పిల్లల విషయంలో కానీ భర్త విషయంలో కానీ తన నడకలను ఎప్పటికప్పుడే పసిగడుతూ ఉంటుంది, బాగుగా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటుంది. తర్వాత ఇంకొంచెం కిందకి రండి, ఇరవై ఏడో వచనం.
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును.
ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును.
పని చేయకుండా ఆమె భోజనము చేయదు.
ఏం చేయదమ్మా? ఏం చేయదు? పని చెయ్యకుండా ఆమెకు భోజనం తినాలనిపించదు. ఈ వాక్యం గురించి చాలా పెద్ద మ్యాటర్ తీయచ్చు. పని చేయకుండా ఆమెకి భోజనం తినబుద్ధి అవ్వదు. ఇంట్లో ఎక్కడ పని అక్కడ ఉంటే అసలు ఎవరికి సాధారణంగా మనశ్శాంతి ఉండదు, అవునా కదా? ఎవరైనా ఫోన్ చేసినప్పుడు లేకపోతే ఎవరైనా ఇంటికి వచ్చి మాట్లాడుతున్నప్పుడు, అమ్మా కాసేపు ఆగమ్మా, ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది, నాకు అసలు బుర్ర పని చేయట్లేదు, ముందు ఎక్కడెక్కడ సర్దేయాలి, అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదమ్మా.
దీని గురించి మనం సపరేట్గా చెప్పుకోవచ్చు వాక్యాన్ని. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ ఎప్పుడు కూడా ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా శుభ్రంగా ఉండేలా చూసుకుంటుంది. ఎవరైనా నీ ఇంటికి వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు కూర్చోవాలి. కూర్చు కూర్చోవాలి అంటే నీ ఇల్లు ఎలా ఉండాలి? ఎక్కడ బట్టలు అక్కడ, ఎక్కడ చిరాకు అక్కడ, ఎక్కడ అలా ఉండటం వల్ల ఎవరైనా వస్తారని ఇంటికి కనీసం నీ ఇంట్లో మంచినీళ్ళు కూడా అడగరు. అమ్మో ఏమయ్యలుగా ఉందా, ఇక్కడ మంచినీళ్ళు ఎలా ఉంది, అవునా కదా అమ్మా? అమ్మా ఇవన్నీ కూడా జ్ఞానం కలిగినటువంటి స్త్రీకి ఉండాల్సినటువంటి లక్షణాలు తల్లి. అయితే తను తన కుటుంబంలో పిల్లలకు బోధించవచ్చా, బోధించకూడదా? బోధించే బాధ్యతను దేవుడు భర్తలకు ఇచ్చాడా, భార్యలకు ఇచ్చాడా? అమ్మా చదవండి ఒకసారి కీర్తన సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను
నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశమును ఆలకించుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయొద్దు.
త్రోసివేయకుము.
అమ్మా తల్లి బోధించవచ్చే బోధించవచ్చా బోధించకూడదా?
అది
ఆ తల్లి అంటుంది సొలొమోనుతో, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకించు, నీ తల్లి చెప్పు బోధకు నీవు చెవి ఎక్కు. రేపొద్దుట ఎవరైనా సరే ఇంట్లో నీ భర్తలు కానీ నీ పిల్లలు కానీ, అమ్మాయి నీకేం తెలీదు నువ్వు నోరు మూసుకుని ఉండు అంటే, నన్ను నోరు మూసుకోమంటావేంటయ్యా? దేవుడు నాకు ఇచ్చాడు అధికారాన్ని, నీకు బోధించే అధికారాన్ని నాకు ఇచ్చాడు. నువ్వు తప్పు త్రోవ పడుతూ ఉన్నప్పుడు నిన్ను సరైన మార్గంలో నడిపించే బాధ్యత నాకు ఇచ్చాడు. చదివించు ఇంట్లో కూర్చోబెట్టి. ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి, నీ కుటుంబంలో ఏ పరిస్థితి ఎలా ఉన్నా ఎప్పటికప్పుడే బాగుగా సరి చేయాల్సిన బాధ్యత నాకుంది. నువ్వు తప్పుటడుగు వేస్తుంటే నీకు బోధించి నిన్ను సరైనటువంటి మార్గంలో పెంచాల్సినటువంటి బాధ్యత దేవుడు నాకు ఇచ్చాడని చెప్పి ఈ రిఫరెన్స్ చూపించండి. కావాలంటే ఇంకో రిఫరెన్స్ కూడా చూపిస్తా. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో అధ్యాయం ఇరవై వచనంలో ఉండవు చూడండి.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములను నీ చెవియొగ్గుము, నీ చెవియొగ్గు.
నా కుమారుడా నా మాటలు ఆలకించు, నా వాక్యము నీ చెవి యొగ్గు. వాక్యం అంటేనే బోధ కదా. ఇప్పుడు నేను బోధించేది ఏంటి, వాక్యమా ఇంకేమన్నా? వాక్యమేనా? అంటే నువ్వు చెప్పొచ్చు కదా ఇంట్లో వాక్యం, నీ పిల్లలకు కానీ నీ ఇంట్లో వాళ్ళకి కానీ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ నువ్వేం చేయొచ్చు? ఏం చేయొచ్చమ్మా? వాక్యం చెప్పొచ్చు వాళ్ళకి, కూర్చోబెట్టి చెప్పు, వాక్యం తీసి చూపించు. ఇదిగో దేవుడు ఇలా చేస్తూ ఉన్నాడు, నాశనం అవుతున్న వారి జీవితాలు ఇలా అయిపోతున్నాయి. మన కుటుంబం బాగుపడాలంటే, మన కుటుంబం మంచి స్థితిలో ఉండాలంటే, మన కుటుంబం చక్కని మార్గంలో వెళ్ళాలంటే ఈరోజు నా మాట మీరు వినాలి. అలాంటి అధికారం దేవుడు నీకు ఇచ్చాడు. జ్ఞానం కలిగిన స్త్రీలకు మాత్రమే దేవుడు పనిగట్టుకుని అధికారాన్ని ఇచ్చాడు. ప్రియులారా జాగ్రత్తగా వినండి.
నా మాటలు మీరు శ్రద్ధగా వినండి. ఈ జ్ఞానం నీకు కావాలనంటే, ఈ జీవితం నీకు కావాలనంటే మొదట నువ్వు యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించు. నువ్వు జ్ఞానం కలిగి జీవిస్తావు. దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు, అపారమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానం వ్యర్థంగా ఉపయోగించడం మానేసి నీ కుటుంబాన్ని చక్కబెట్టుకోవడం కొరకు ఉపయోగించు. నీ పిల్లల జీవితం కొరకు ఆలోచించు, నీ భర్త జీవితం కొరకు ఆలోచించు, నీ కుటుంబ పరిస్థితుల గురించి ఆలోచించు. పెందల కడన లేచి నీ ఇంట్లోకి ఏమేం కావాలో అన్నీ సమకూర్చుకో. అందరూ నిన్ను చూసి కొనియాడాల కొనియాడేలా చేసుకో. నీ భర్తకు నీ మీద నమ్మకం పెంచుకో. నీ పిల్లలు నిన్ను చూసి గౌరవించేలా తయారు. అంతే తప్ప నిన్ను చూసి ఎవరు కూడా చులకనగా మాట్లాడుతూ ఉన్నారంటే నువ్వు నీ దగ్గర జ్ఞానం లేదని అర్థం, నువ్వు మూర్ఖురాలివి అని అర్థం. ఈరోజే నిన్ను పరిశీలించుకో. దేవుడి మాటలు దీవించును గాక.